1970లో భరత్ అనే రచయిత రాసిన నవల రతి నిర్వేదం ఆధారంగా ఇప్పటికే 1978లో నిర్మించారు. ఇక ఈ సినిమాలో శృంగారపు సన్నివేశాలు ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఇక ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన హీరోయిన్ గుర్తుందా? ఆమె పేరు శ్వేతా మీనన్. ఈ సినిమాలో ఆమె అద్భుతంగా నటించి మెప్పించింది. ముఖ్యంగా రొమాంటిక్ సీన్స్లో రెచ్చిపోయింది ఈ అమ్మడు. ప్రేక్షకులను ఆకట్టుకునే కథలతో చాలా సినిమాలు తెరకెక్కుతున్నాయి. భాషతో సంబంధం లేకుండా వివిధ భాషల్లో సినిమాలు రిలీజ్ అయ్యి ప్రేక్షకులను అలరిస్తున్నాయి. ప్రస్తుతం పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుండటంతో చాలా సినిమాలు ఇండియా వైడ్గా రిలీజ్ అవుతున్నాయి. ఒకేసారి 5-6 భాషల్లో రిలీజ్ అవుతున్నాయి సినిమాలు. చిన్న సినిమా, పెద్ద సినిమా అనే తేడా లేకుండా అన్ని సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. కాగా ఇప్పుడంటే పాన్ ఇండియా సినిమాలుగా ఇతర భాషలు రిలీజ్ అవుతున్నాయి. కానీ అంతకు ముందు డబ్బింగ్ ద్వారా ఇతర భాష సినిమాలు తెలుగులో రిలీజ్ అయ్యేవి. ముఖ్యంగా తమిళ్, మలయాళ భాషల్లో సినిమాలు తెలుగులోకి ఎక్కువగా డబ్బింగ్ అయ్యేవి. అలా వచ్చిన సినిమాలు మన దగ్గర కూడా మంచి విజయాలను అందుకున్నాయి. అలా వచ్చిన సినిమానే రతి నిర్వేదం. మలయాళంలో వచ్చిన ఈ సినిమా తెలుగులోనూ అదే పేరుతో డబ్ అయ్యింది.